హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే నైట్ అయితే నేనైతే ఫ్రాన్స్ ఎగ్ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. ఎలా చేయాలనేది ఈరోజు మీకు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. ఇది పుల్కా, చపాతీ, రైస్, ఎనీథింగ్ దేనిలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చూసేద్దాము. మా హస్బెండ్ అయితే 1 కేజీ వరకు అయితే పెద్ద రొయ్యలు అయితే తీసుకొచ్చారండి. ఫ్రాన్స్ అయితే నీట్గా అయితే నేను సాల్ట్ అండ్ లెమన్ వేసి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్న ఫ్రాన్స్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అందులోకి అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోసుకొని అవైతే బాయిల్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ అయితే మనకి నీచు స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఫ్రాన్స్ కింద మినిమం 10 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుందండి. ఎందుకంటే ఫ్రాన్స్ ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, మనకి తక్కువ టైంలోనే కుక్ అవుతాయి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే రిమూవ్ చేసుకోవాలి. ఫ్రాన్స్ అయితే మంచిగా కుక్ అయినాయండి. అందులో నుంచి వాటర్ అయితే రిమూవ్ చేసి అయితే గిన్నె కొంచెం అయితే పక్కనైతే పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి నేనైతే ఎగ్స్ అయితే ముందుగానే ఉడికించుకున్నానండి. ఆ ఉడికించుకున్న ఎగ్స్ని అయితే ఘాట్లు పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు అందులో పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఎందుకంటే పసుపు వేస్తే మనకి ఎగ్స్ అనేవి వేపేటప్పుడు అడుగంటకుండా మంచిగా ఫ్రై అవుతాయి. నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుంటాను. ఎగ్స్ ఎప్పుడు ఫ్రై చేసుకున్నా ఘాట్లు పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మనం డైరెక్ట్గా అట్లా ఎగ్స్ వేసామంటే మనం ఆయిల్లో వేసినప్పుడు చిటపటలాడి మనమైతే ఆయిల్ అయితే మీదకైతే చిందుతుంది. ఘాట్లు పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. అదే కళాయిలోకి అయితే నేను ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను కదా, ఆ ఫ్రై చేసుకున్న కళాయిలోనే నేనైతే ముందుగా ఉడికించుకున్న ఫ్రాన్స్ అయితే వేసుకున్నాను. ఫ్రాన్స్ వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఫ్రాన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలి. ఫ్రాన్స్ కర్రీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫ్రాన్స్ అయితే ముందుగా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటుంది. చాలామంది అయితే ఇలాగ ఫ్రై అయితే చేసుకోరండి, నాకు అలా ఇష్టం ఉండదు. ఫ్రాన్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ప్లేట్లో తీసుకున్న తర్వాత మనమైతే మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. అదే కళాయిలోకి అయితే మనమైతే ఇంకా కర్రీ అయితే చేస్తాను. ఎప్పుడైనా ఫ్రాన్స్ ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోండి, ఆ టేస్ట్ మీకే తెలుస్తుంది, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి.
మనం ముందుగా ఎగ్స్ను ఫ్రాన్స్ అయితే ఫ్రై చేసాం కదా, ఆయిల్ బాగా హీట్ మీద ఉంటుందండి. సిమ్లో పెట్టుకొని అయితే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేసుకుని అయితే మంచిగా వేపుకుంటాను. పసుపు అయితే వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎగ్స్లో వేసాము, ఫ్రాన్స్లో కూడా వేసాం కదా. ఇంకా మనమైతే పసుపు అయితే యాడ్ చేయాల్సిన పని లేదు. అందులోకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అనేది మంచిగా ఫ్రై అవుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అనేది ఆల్రెడీ మనం ఫ్రాన్స్ ఉడికించేటప్పుడు లైట్గా వేసామండి, ఇంకా కాబట్టి చూసుకొని మనం సాల్ట్ అనేది లైట్గా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ బాగుంటుంది. ఎప్పుడైనా మీరు నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే మీరు ఫ్రెష్గా పట్టుకుని అయితే వేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే మనము సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తాం. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే టమాటా కూడా మంచిగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఒక 5 నిమిషాలు అయితే టమాటాని అయితే మగ్గనిస్తాను. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని అయితే ఒక 5 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గించుకుందాము. టమాటా ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి ముందుగా వేపు పెట్టుకున్న ఫ్రాన్స్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేనైతే ఫ్రాన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్రాన్స్ వేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. అలాగే అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే మగ్గనిస్తాను. కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఫ్రాన్స్ కర్రీ స్పైసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 1 గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను కర్రీని తిప్పుకొని 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు అందులోకైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని కూడా వేసుకుందామండి. ఎగ్స్ వేసుకుంటే మనకి ఆ పులుపుదనం అనేది ఎగ్స్కి కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిస్తాను. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అలా మగ్గిన తర్వాత అందులోకి అయితే గరం మసాలా అయితే యాడ్ చేద్దాము. నా మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రాన్స్ ఎగ్ కర్రీ చేయటం అనేది ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అయితే ఒకసారి చేశాను. అది నా కొత్త ఛానల్ అయితే స్టార్టింగ్ ఫస్ట్ వీడియో అయితే పెట్టాను. ఇది సెకండ్ టైం అనమాట. మళ్ళీ ఈ రోజైతే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మొన్నటికంటే టేస్ట్ అయితే ఈసారి చాలా బాగుంది.
అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను కొత్తిమీర ఫ్లేవర్ పట్టే వరకు అయితే మగ్గిస్తాను. ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గితే వేడి వేడిగా మనకి ఫ్రాన్స్ ఎగ్ కర్రీ అనేది రెడీ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే ఎగ్ ఫ్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నేను ఫస్ట్ టైం చేసిన దానికన్నా సెకండ్ టైం చేసినప్పుడు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా సెకండ్ ఛానల్ చిన్ని నాగు న్యాచురల్ టాక్స్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. వేడి వేడిగా ఫ్రాన్స్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.